Hi, నమస్తే, welcome to VSK News TV. ఆంధ్రప్రదేశ్లో ముసుగు రాజకీయం ఒకటి నడుస్తూ ఉంది. పచ్చ మీడియా, ఎల్లో మీడియా విశృంఖల రాక్షసానందం ఏంటో మనందరికీ తెలిసిందే. ఇప్పుడేదో తాను శుద్ధపూస అంటూ సర్టిఫికేట్, సెల్ఫ్ సర్టిఫికేట్ ఇచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంది ఎల్లో మీడియా. అసలు ఏం జరిగిందంటే, చేబ్రోలు కిరణ్ అనేటువంటి పచ్చ మీడియా, ఎల్లో మీడియా, ఐడిపి కార్యకర్త సభ్యుడు, కూలీ అని చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే కూలీ అంటే IT కూలీ, ఒక బూతు కూలీ అని చెప్పొచ్చు. బూతులు రాయడం, బూతులు మాట్లాడే వాళ్ళకు పచ్చ ఎల్లో మీడియా సోషల్ ప్లాట్ఫామ్లో వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ కూలీలు జీతాలు ఇస్తూ ఉంటుంది. అట్లాంటి ఒక బానిస బతుకు ఈ చేబ్రోలు కిరణ్. గతంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా విశిష్టమైనటువంటి కంటిన్యూ గతంలో కూడా వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలా నికృష్టమైనటువంటి వీడియోలు చేసిన సదరు ఇతను. అదే ఇప్పుడు వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతి గారి మీద ఒక నానా నరాని బండ బూతులు, చాలా అసభ్య సభ్య సమాజం సిగ్గుపడేటటువంటి ఆరోపణలు చేస్తూ వీడియో చేస్తే దానికి వెంటనే వైఎస్ఆర్ పార్టీ యావత్తు ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాలు మొత్తం కూడా దాన్ని విమర్శించి సోషల్ మీడియాలో విమర్శించడంతో అది జరిగిన డ్యామేజ్ని దిద్దుకోవడానికి ఈ చేబ్రోలు కిరణ్ని అరెస్ట్ చేసినట్టుగా చూపించే ప్రయత్నం చేయడం, కేసు నామమాత్రం పెట్టే ప్రయత్నం చేస్తే ఒత్తిడి పెరగడంతో తప్పని పరిస్థితిలో అరెస్టు చేసి మీడియా ముందు ప్రవేశపెట్టడం జరిగింది. ఇక్కడ జరిగింది అసలు విషయం ఏంటంటే, మీడియా మీద పెడితే కిరణ్ పబ్లిసిటీ అయిపోతాడు, అంటే ఫేస్ పబ్లిసిటీ అయిపోతుంది. ఫేస్ పబ్లిసిటీ అయిపోతుంది కాబట్టి నిందితుడే కాబట్టి అతను ఫోటోలు కానీ వీడియో కానీ జనరల్గా ఏం చేస్తారంటే పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నిందితులు ప్రధానమైనటువంటి అంటే చాలా సెన్సిటివ్ కేసులు కానీ ఇట్లాంటి విషయంలో నిందితుడే కానీ నేరస్తుడు కాదు కాబట్టి అతని వ్యక్తిగత సమాచారాన్ని బహిరంగపరచకూడదు కాబట్టి, అవమానించకూడదు కాబట్టి అతని ఫేస్కు మాస్క్ వేసి నిందితుని ప్రెస్ మీట్లో చూపిస్తూ ఉంటారు. అయితే కొన్ని సాధారణ కేసులు లేదా సామాన్య కేసులు అయితే అవన్నీ ఏం పట్టించుకోరు. పైగా పెద్దగా అంతగా ఇంపార్టెంట్ లేని కేసుల విషయం కూడా పట్టించుకోరు. అయితే ఇక్కడ ఇతడు వ్యక్తి మా తెలుగుదేశం కూలీ వ్యక్తి యొక్క ఫేసు బహిర్గతం ఉందనుకుంటున్నారేమో పోలీసులు, అతనికి మాస్క్ వేయడానికి ప్రయత్నం చేశారు. క్లాత్ దొరక్క అప్పటికప్పుడు నల్ల కవర్ కప్పారు. ఆ నల్ల కవర్ అంటే గార్బేజీ కోసం మనం డస్ట్బిన్ల కోసం వాడే కవర్ పెట్టారు. అది కూడా వివాదాస్పదం అవుతుంది. సో ఆటోమేటిక్గా అతని ఫేస్ని దాచుకునే ప్రయత్నంలో వాళ్ళు గార్బేజ్ కవర్ కప్పడంతో ఇంకా పరువు పోయింది. ఇతను పరువు అవమానించారంటూ కూడా విమర్శలు వస్తున్న తరుణంలో ఈ ప్రయత్నంలో ఇతను అరెస్ట్ చేస్తూ ఉంటే వైఎస్ఆర్ పార్టీ చెందిన గోరంట్ల మాధవ్ మాజీ పోలీస్ ఆఫీసరు, ఇతరు అతన్ని దాడి చేయడం, అతన్ని నిలవరించే ప్రయత్నం చేయడం, అరెస్ట్ విషయంలో అతన్ని అంటే చేబ్రోలు కిరణ్ అరెస్ట్ చేస్తున్నప్పుడు వాహనానికి అడ్డం పోవడం, అతన్ని కొట్టే ప్రయత్నం చేయడం, ఈ రకరకాల ప్రయత్నం చేయడంతో ఇతని మీద కూడా మా గోరంట్ల మాధవ్ మీద పోలీసులు కేసు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే డ్యూటీకి అడ్డం వచ్చాడని. ఇంతవరకు బాగానే ఉంది. సాధారణంగా ఈ కేసుల్లో ఏం జరుగుతుందంటే ఎమ్మటే అదుపులో తీసుకుని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి కాసేపు కూర్చోబెట్టి బాండర్ పేపరో ఏదో రాయించుకొని పంపించేస్తారు, స్టేషన్ బెయిల్ అయినా ఇప్పించి పంపిస్తారు. కానీ గోరంట్ల మాధవ్ని సెక్షనబుల్ అంటే పనిషబుల్ బెయిలబుల్ కేసులు పెట్టేసి అతను అరెస్ట్ చేసి కోర్టుకు సబ్మిట్ చేస్తున్నారు. కోర్టుకు సబ్మిట్ చేసి వైద్య పరీక్షలు చేయించి కోర్టుకు సబ్మిట్ చేసే ప్రయత్నం జరుగుతున్నప్పుడు ఈ లోపు మరి ఎక్కడి నుంచో ఆదేశాలు వచ్చాయి, మనోల్ని కూడా మనం కవర్ కప్పి అవమానించాం కదా, ఇతను కూడా అవమానిద్దాం గోరంట్ల మాధవ్ని అంటూ అప్పటికప్పుడు కవర్ తెచ్చి కవర్ ప్రెస్ మీట్ పెట్టేద్దాం అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి కవర్ తీయని అని చెప్తుంటే గోరంట్ల మాధవ్ చాలా సీరియస్ అయ్యాడు. అతను ఒక పోలీస్ ఆఫీసరు. మీరు అట్లా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ప్రెస్ మీట్ ఎట్లా పెడతారో, కోర్టుకు వెళ్ళే ముందు ప్రొడ్యూస్ చేసే ముందు హాస్పిటల్ ప్రాసెస్ తర్వాత వెనక్కి ఎట్లా వస్తారో, ఆ నుంచి కోర్టుకి జడ్జి గారి దగ్గరికి వెళ్ళాలి కదా, ప్రెస్ మీట్ ఎట్లా పెడతామని లాజ్ పాయింట్ అడిగేసరికి వాళ్ళ లాగులు దడిచిపోయాయేమో వైఎస్ఆర్ మన టీడీపీ పార్టీ వాళ్ళకు వెంటనే విరమించుకున్నట్టుంది. ఆ ప్రెస్ మీట్ లేకుండా గోరంట్ల మాధవ్ని కోర్టు జడ్జి గారి ముందు ప్రవేశపెట్టినట్టు తెలుస్తుంది. మొత్తం మీద తెలుగుదేశం పార్టీ ఏది కూడా మైలేజ్ తెచ్చుకోవడం ప్రయత్నం చేస్తుంది. గతంలో వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి వ్యక్తులు లీడర్లే బహిరంగంగా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు యొక్క భార్య సతీమణి మీద కూడా విమర్శ చేయడం అది కూడా ఆక్షేపణీయమే. కానీ వీళ్ళేం శుద్ధపూసలేదు. అంతకుముందు వైఎస్ఆర్ పార్టీ షర్మిల గారిని ఏ విధంగా రాద్ధాంతం చేసింది ఎల్లో మీడియా కదా, ఒక హీరోతో సంబంధాలు అంటగట్టి వీళ్ళ శుద్ధపూసలు ఏం కాదు, ఇవాళ తగుదనమ్మ అనేది నీతి బోధనలు చెప్తున్నారు. కానీ ఈ మనకు కేసీఆర్ చెప్పిందే కరెక్ట్. ఈ డర్టీయెస్ట్ ఫెలో ఎవడైనా ఉన్నాడంటే రాజకీయాల్లో అది చంద్రబాబు నాయుడే, అది ఎల్లో మీడియానే. ఈ నీచ నికృష్టులు ఆయనకు తోడుగా అంటే ఎల్లో మీడియా పేరు మీద చంద్రబాబు నాయుడు వెంటుంటూ అతన్ని భ్రష్టు పట్టించేటువంటి ఎల్లో మీడియాలే తెలుగుదేశం పార్టీని గతంలో ఓడగొట్టడానికి కారణమైంది. మళ్ళీ వాళ్ళ పాత్ర ముందు కనిపిస్తూ ఉంది. మరి తెలుగుదేశం పార్టీ ఏమవుతుందో, భవిష్యత్తులో ఏం జరుగుతుందో వేచి చూద్దాం.